నాకు తెలిసి ఇది కొంచెం లెంగ్తీగా ఉంటుంది ఈ నోటిఫికేషను. కొంచెం ఓపికగా విన్నారంటే క్లారిటీస్ వస్తాయి మీకు. ఖచ్చితంగా వినగలిగితే మంచిదండి. క్లారిటీగా వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా మనం తెలుసుకోవచ్చు. Okay sir. First ఏంటంటే pearlvineలో ఇప్పుడు వచ్చిన మార్పు ఏంటంటే ఓనిక్స్ అండ్ అబవ్ ఉన్న ప్రతి ర్యాంక్ హోల్డర్కి, అట్లనే బొనాంజాలో ఉండే వాళ్ళకి కూడా, ఓకే సార్, ఈ అందరికీ కూడా 200% సెటిల్మెంట్ ఇవ్వడం జరిగింది. సో మీరు డైరెక్ట్గా అకౌంట్కి వెళ్ళి సెటిల్మెంట్ క్లిక్ చేసుకుంటే మీకు ఆటో పుల్స్ వచ్చుంటాయి, డబల్గా వచ్చుంటాయి. ఏదన్నా ఇచ్చుండుంటే మైనస్ అవుతుంది. ఎక్స్ట్రాగా ఇచ్చుండుంటే 200%కి పైన ఇచ్చుండుంటే దాన్ని వాళ్ళు మనకి వదిలేశారండి. దాని దగ్గర మైనస్ ఏం చేయలేదు. అదొక పెద్ద విషయం, చాలా హ్యాపీ విషయం. తక్కిన అన్నిటిని కూడా బ్యాలెన్స్ అమౌంట్ ఇచ్చారు. ఏమి ఇవ్వని దానికి 200% ప్రాపర్గా వచ్చేసింది. దాన్ని అందరూ రిడీమ్ చేసుకోండి, అంటే విత్డ్రా చేసుకొని మెయిన్ వ్యాలెట్లో పెట్టుకోండి. సీడ్ ఫండింగ్ చేసి ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, అంటే PVC మెటా కనీసం 5,000 రూపాయలతోటి PVC మెటా కొనుక్కొని సీడ్ ఫండింగ్ చేసుకొని అకౌంట్స్కి కనెక్ట్ చేసుకున్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన ఈ డీపీలు, డబల్ పోర్షన్ ఆఫ్ the డీపీలు అన్నిటిని కూడా మనం మెటాల్గా మార్చేసుకోవచ్చు. It's a very good big opportunity. చాలా పెద్ద బెనిఫిట్స్ ఉంటాయి మనకి ఫ్యూచర్లో. ఓకే అండి. అంటే నేను ఫర్దర్గా కూడా అందరికీ ఉన్న అనుమానాలు, మాట్లాడే విషయాలు కూడా చెప్పబోతున్నాను. ఓకే, రెండో విషయం ఏంటంటే బిలో ఓనిక్స్ ఎవరైతే పెరలు ఉన్నారో, కోరలు ఉన్నారో, ఓనిక్స్ వరకు అవ్వలేదో వాళ్ళని ఓనిక్స్ అవ్వమని చెప్తున్నారండి. పెరల్ మెంబర్ కూడా ఓనిక్స్ అయిపోవచ్చు, కోరల్ మెంబర్ కూడా ఓనిక్స్ అవ్వచ్చు. అకౌంట్స్ ఓపెన్ చేసుకొని ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ అప్లైనర్స్ దగ్గర నుంచి కానీ డీపీస్ని మీరు వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని మీరు ఓనిక్సే అయిపోవచ్చు. అది మంచి అవకాశం ఇచ్చారు. అక్కడ మీకు డబుల్ పోర్షన్ ఆఫ్ the డీపీలు వస్తాయండి. మీరు 100 పెడితే ఓనిక్స్కి 200 వచ్చేస్తాయి. సో అక్కడ వచ్చిన డీపీలని దగ్గర పెట్టుకొని మీరు సీడ్ ఫండింగ్ చేయండి. సీడ్ ఫండింగ్ చేశారు అంటే మీకు ఈ డీపీలని మెటాల్గా మార్చేసుకునే అవకాశం ఆఫ్టర్ 25th రాబోతుంది. 25 కానీ ఆ తర్వాత మళ్ళీ ఏమన్నా మారుస్తారా ఉంచుతారా అదే డేటా తెలీదు. 25th అని డేట్ ఇచ్చారు. అప్పుడు మనం వాటిని PVC metal కింద కన్వర్ట్ చేసేసుకుంటాం. అవి స్టేకింగ్ అవుతాయి. ఎవ్రీడే మనం 0.125ని పర్సెంట్ చొప్పున రిసీవ్ చేసుకుంటాము. అలాగే మనం డబ్బులు పెట్టి కొనుక్కున్న PVC మెటాకి 50% రివార్డు ఉంది. చాలా పెద్ద విషయం అండి అది.
తర్వాత దాని మీద అది కూడా స్టేకింగ్ అయ్యి మనకి రోజు 0.25% మనం తీసుకోవడం జరుగుతుంది. ఓకే అండి. సో అవి కూడా రోజు ఎవ్రీడే మనకి ఆ PVC మెటాలు రిలీజ్ అవుతాయి, మనం వాటిని యూజ్ చేసుకోవచ్చు. ఎక్స్చేంజ్ వచ్చిన తర్వాత క్యాష్ చేసుకోవచ్చు, లేదంటే సేవ్ చేసి పెట్టుకోవచ్చు, లేదంటే ఫార్మింగ్ చేసుకోవచ్చు. అంటే మళ్ళీ దాన్ని డబుల్ పోర్షన్గా, ఆ తర్వాత త్రిబుల్గా, 4 టైమ్స్గా కూడా మార్చుకోవచ్చు. అంతా మన చేతిలో ఉంది. అక్కడ రిఫరల్ సిస్టమ్ కూడా రెడీ చేసుకొని అక్కడ వ్యక్తుల్ని మనం జాయిన్ చేసుకొని అక్కడ కూడా రిఫరల్ ఇన్కంలోకి మనం వెళ్ళొచ్చు. ఆప్షన్ ఉందండి. ఇది సీడ్ ఫండింగ్ చేసిన వాళ్ళకి మాత్రమే ఈ ఆప్షన్ ప్రస్తుతానికి ఇచ్చున్నారండి. ప్రస్తుత నోటిఫికేషన్ నేను చెప్తున్నాను, నా సొంతది కాదు, pearlvine ఇచ్చిన నోటిఫికేషన్ చెప్తున్నాను. సో ఇప్పుడు ఓనిక్స్ అండ్ అబౌవ్ ఎవరైతే సీడ్ ఫండింగ్ చేయలేదో చేసుకోండి. ఓనిక్స్లు కూడా అయ్యి సీడ్ ఫండింగ్ చేసుకొని మీరు వాటికి సిద్ధంగా ఉండండి. ఇది చాలా మంచి బెటర్ ఆప్షన్. ఓకే అండి. ఇప్పుడు చాలామంది అంటారు సీడ్ ఫండింగ్ చేయడం వలన ఇప్పుడు బిజినెస్ని అర్థం చేసుకొని బిజినెస్ని pearlvine బిజినెస్ని ముందుకు తీసుకెళ్ళి సీనియర్స్గా ఉండి కరెక్ట్గా పని చేసుకుంటూ వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా సిస్టమ్ని అర్థం చేసుకొని సీడ్ ఫండింగ్ చేసుకున్నారండి. ఇప్పుడు కూడా చాలా బాగా చేస్తూ ఉన్నారు, విపరీతంగా సీడ్ ఫండింగ్ నడుస్తుంది. అర్థం చేసుకున్నారు. 2 టైమ్స్ డబల్గా ఇవ్వడం అనేది పెద్ద విషయం కాబట్టి వాళ్ళు చేసుకుంటున్నారు. ఓకే అండి. దీంట్లో ముఖ్యమైన విషయం ఏంటంటే చాలామంది చెయ్యని వాళ్ళకి ఇప్పుడు ఒక ప్రాబ్లంగా ఉంది. ఇప్పుడు మళ్ళీ ఒక 5,000 6,000 పెట్టాలా, మళ్ళీ ఓనిక్స్ అవ్వడానికి డబ్బులు పెట్టాలా అని కొంతమంది అనుకుంటున్నారు. సో ఏది కూడా ఒక్క రూపాయి కూడా మీకు నష్టం లేదు, మీకు అది ఎక్కువగానే మారి వచ్చిద్ది. ఓకే అండి. ఇప్పుడు నేను ఇచ్చే నా పర్సనల్ సలహా ఏంటంటే కొంతమందికి ఎవరికి ఇప్పుడు 5,000 పెట్టాలా 6,000 పెట్టాలా అని అడుగుతున్నారు కదా, వాళ్ళకి నేను చెప్పే ఒక అడ్వైజ్ ఏంటంటే మీరు ఇప్పుడు సీడ్ ఫండింగ్ చేసిన తర్వాత రేపొద్దున మీ డీపీలు మెటాల్గా మారి మీకు రిలీజ్ అయ్యే ఫండ్ ఉంటుంది చూసారా, మొదటగా ఆ ఫండ్ని మీరు సేల్స్ చేసేసుకోండి. సేల్స్ చేసేసారు అంటే మీ డబ్బులు మీకు వచ్చేస్తాయండి. వాళ్ళు సీడ్ ఫండర్కి ఇస్తున్న 50%ని మీరు రేపొద్దున సేల్స్ చేసేసినా కూడా మీకు ఎక్కువ డబ్బులే వస్తాయండి. మొదటగా మీ డబ్బులు మీరు తీసేసుకున్నారంటే మిగతా పోర్షన్ అంతా మీకు ప్రాఫిట్ అండి. ఆ పోర్షన్ మీరు డబల్గా, త్రిబుల్గా, 4 టైమ్స్గా మార్చుకోవచ్చు. దీన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఈరోజు పెట్టే డబ్బులు ఏదైతే ఉన్నాయో మెటాలు రిలీజ్ అయ్యే టైమింగ్లో మీకు తగినంత మెటాలు రాగానే ఫస్ట్ టైం అమ్మేసుకుంటే, సేల్స్ చేసేస్తే మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి, మీరు సేఫ్గా ఉంటారు, మిగతాదంతా మీకు ప్రాఫిటే. దీన్ని అర్థం చేసుకోండి. ఓకే అండి. ఖచ్చితంగా మీరందరూ కూడా సీడ్ ఫండర్స్గా మారి ఓనిక్స్లుగా మారి మీరు మంచి ఆదాయం పొందుకోండి. ఖచ్చితంగా మంచి ఆదాయం ఉందండి దీంట్లో. ఓకే. ఇకపోతే ఇప్పుడు అర్థం చేసుకొని పాజిటివ్గా ముందుకెళ్తున్న వాళ్ళని పక్కన పెడితే, కొంతమంది అర్థం చేసుకోకుండా నెగటివ్గా మాట్లాడుతూ డామ్ డూమ్ అంటున్నారు కదా, వాళ్ళకి నేను కొన్ని విషయాలు చెప్తాను వినండి. pearlvine క్లోజ్ అవ్వలేదండి. చాలామంది బోర్డు తిప్పిందని రకరకాలుగా మాట్లాడుతున్నారు. సో pearlvine క్లోజ్ అవ్వలేదు, pearlvine కంటిన్యూ అవుతుంది. ఓకే అండి. ఎలా అంటే పాత ప్లాట్ఫామ్ కాదు, ఇప్పుడు కొత్త ప్లాట్ఫామ్ మార్చింది. ఇంతకు ముందు కన్నా ఇప్పుడు మేజర్ ప్లాట్ఫామ్, పెద్ద ప్లాట్ఫామ్ ఇచ్చారు. కారణాలు ఏంటి అంటే, అఫీషియల్గా ఒక విషయం, అన్అఫీషియల్గా ఇంకో విషయం చెప్తాను. డిపిలో ఉన్నామండి మనం, పెరల్ టు రూబీ అని, ఆ తర్వాత అగేట్ టు ఎమరాల్డ్ అని ఒక ర్యాంక్స్లో ఒక బిజినెస్ రన్ అవుతూ ఉండింది. pearlvine ఏంటంటే అతి ముఖ్యంగా చెప్తున్నానండి, ఇది అగ్రిమెంట్తో కూడుకున్న బాండ్లతో కూడుకున్న బిజినెస్ కాదు. Purely it's a business and వ్యాపారం. ఈ వ్యాపారం అంటే ఎవరికైనా సరే లాభాలు వస్తాయి, లేదంటే నష్టం వస్తుందండి. ఇదే విషయం, ఫార్ములా. ఇక మనం ఎక్కువ తక్కువ మాట్లాడి ఆలోచించి ప్రయోజనం లేదు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? బాండులు లేవండి పెర్ల్విన్లో. ఖచ్చితంగా మీకు ఈ డబ్బులు మీ ఇంటికి వస్తాయి, మీ అకౌంట్కి వస్తాయి అనే బాండులు లేవు. వ్యాపారం జరుగుతుంటే వ్యాపారానికి అనుగుణంగా ఇన్కమ్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. స్పాట్ ఇన్కమ్ ఇంతవరకు ఎవరికి ఆపలేదండి. ఆ అప్గ్రేడ్ ఇన్కమ్ ఎవరికి ఆపలేదండి. ఇక వచ్చింది ఎక్కడ అంటే ఆటో ఫిల్లింగ్ ఇన్కమ్ దగ్గర మాత్రమే మనకి సమస్యలు వచ్చాయి. ఓకే, వర్క్ చేసుకున్న వాళ్ళు, అంతో ఇంతో చేసిన వాళ్ళందరూ కూడా వాళ్ళ డబ్బులకి డబుల్, త్రిబుల్, 4 టైమ్స్ ఎర్న్ చేసుకున్నారు, హ్యాపీగా ఉన్నారు. ఏమీ చేయకుండా జస్ట్ అకౌంట్ ఓపెన్ చేసేసి ఆ తర్వాత ఏమన్నా డబ్బులుంటే పెట్టేసి అప్గ్రేడ్లు అయ్యి వాళ్ళు మాత్రమే ఇప్పుడు బాధపడుతూ ఉన్నారు. అది చాలా రాంగ్ పని జరిగింది, రాంగ్ ప్రమోషన్ కూడా జరిగింది. pearlvine ఎక్కడా కూడా అలా చేయమని, మీరు ఉన్న ర్యాంక్కి ఖచ్చితంగా మీకు ఈ డబ్బు చేరిద్దని చెప్పలేదు. నేను మొదటి నుంచి కూడా ప్రతి చోట వివరంగా చెప్తూ వస్తున్నాను. బాండ్స్ లేదు, ఆ తర్వాత అగ్రిమెంట్లు లేవండి, ఇది వ్యాపారం. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇకపోతే ఈ వ్యాపారంలో డిపి అనే ప్లాట్ఫామ్లో మనం ఉన్నాం. మరి ఇప్పుడు ఎందుకు దీన్ని క్లోజ్ చేస్తున్నారు, ఈ పార్ట్ని ఎందుకు క్లోజ్ చేస్తున్నారు, next platform I mean PVC Meta అనే క్రిప్టో ప్లాట్ఫామ్కి ఎందుకు వెళ్తున్నారు అని మనం మాట్లాడుకొని, వీళ్ళు ఏం చేశారు ఇప్పుడు అనేది కొంచెం క్షుణ్ణంగా మాట్లాడుకొని క్లోజ్ చేసేస్తాను. ఈ రికార్డు కొంచెం పెద్దగానే ఉంటుంది, ఓపికగా విన్నారంటే మీకు మంచి క్లారిటీస్ వస్తాయి, ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు, మీకు మీరుగా ఒక నిర్ణయం తీసుకోవచ్చు. ఓకే అండి. ఇప్పుడు డిపి అనే platform, I mean pearl to ruby, agate to ఎమరాల్డ్ ఇవన్నీ ఉన్నాయి కదా, వీటిల్ని ఎందుకు క్లోజ్ చేస్తున్నారు అంటే DP అనే వర్చువల్ కరెన్సీని, ఇది క్రిప్టో కరెన్సీ కాదు, ఒక ఈక్వల్ టు ఫియేట్ కరెన్సీ. అంటే మనం ఇప్పుడు డబ్బులు ఎలాగా వాడుతున్నామో ఆ విధంగా డాలర్కి సమానంగా తీసుకొచ్చిన కరెన్సీ DP. దీని మీద వాళ్ళ కంట్రోల్ ఉన్నప్పటికీ కూడా దీని మీద గవర్నమెంట్ కంట్రోల్ ఉంటుందండి. ఎందుకంటే ఇది మన ఇండియాలో ఎస్పెషల్లీ రూపీ డ్రాయింగ్ అరేంజ్మెంట్స్ అనే లీగల్గా ఫారెన్ ఎక్స్చేంజ్ సంబంధంగా మనకి ఫారెన్ ఎక్స్చేంజర్స్ బ్యాంక్ విత్ డ్రావల్ కానీ మనం బిల్స్ కట్టుకోవడం కానీ జరిగింది. ఇప్పుడు మారిన మార్పులకు అనుగుణంగా, ప్రపంచవ్యాప్తంగా మారిన మార్పులకు అనుగుణంగా క్రిప్టోకి మొగ్గు చూపడం అనేది జరుగుతుందండి. అదొక పెద్ద వివరణ, బట్ బ్రీఫ్గా చెప్తున్నాను. ప్రపంచం మొత్తం కూడా మన ఇండియా కూడా ఈ క్రిప్టోకి సంబంధించిన విషయాల పట్ల దృష్టి పెట్టడం జరుగుతుంది కాబట్టి అసలైన మార్పు ఇక నుంచి స్టార్ట్ అయింది. సో అప్పుడు మన వరకు వస్తే DP అనేది పర్మిట్ అవ్వడం లేదు, మన లీగల్ విషయంలో పర్మిట్ అవ్వడం లేదు. సో బ్యాంక్ విత్డ్రావల్ ఆపేసారు, పర్మిట్ అవ్వడం లేదు, మన లీగల్ విషయంలో పర్మిట్ అవ్వడం లేదు. సో బ్యాంక్ విత్డ్రావల్ ఆపేశారు, మనకి అదర్ యాక్టివిటీస్ కూడా ఆపేశారు DPలో. ఫర్దర్గా దాన్ని ముందుకు తీసుకెళ్లడం కుదరదు, DP continue చేయడానికి వీలు లేదు. ఓకే అండి. సో అప్పుడు ఎవరైనా ఏం చేస్తారంటే బోర్డు తిప్పేస్తారండి, క్లోజ్ చేసేస్తారు. ఇంకా వీలు పడని విషయం కాబట్టి క్లోజ్ చేసేస్తారు, ఇల్లీగల్గా అవుతుంది కాబట్టి క్లోజ్ చేస్తారు. కానీ pearlvine అలా చేయలేదండి. సో వాళ్ళు న్యూ ప్లాట్ఫామ్ వేశారు, PVC మెటానే ఇప్పుడు ట్రెండ్కి సంబంధించి లాంగ్ టైమ్గా రన్ అయ్యే ఒక పెద్ద మార్పు అండి ప్రపంచంలో. ఇప్పుడు రెవల్యూషన్, డిజిటల్ రెవల్యూషన్లో క్రిప్టో కరెన్సీ అనేది ఒక పెద్ద రెవల్యూషన్గా ఉంది. దాంట్లోకి వీళ్ళు రావడం జరిగింది. ఇది పెద్ద విషయం, సంతోషించాల్సిన విషయం. సో ఇక్కడ ఈ జరపడానికి వీలు లేని ఈ పార్టులో క్లోజ్ చేసేయకుండా ఇక్కడ ఉన్న మెంబర్స్ అందరికీ కూడా డబల్ పోర్షన్ ఇవ్వడం జరిగిందండి. డబల్ పోర్షన్ మనం పెట్టింది పెట్టుబడిగా మాత్రమే అనుకోకుండా వాళ్ళు కూడా డబ్బులేసి ఇవ్వడం అనేది నిజంగా ఈ రోజుల్లో ఒక వింతండి. నాకు తెలిసినంత వరకు ఇది వచ్చి ఒక ప్రపంచంలోనే వింతైన ఒక హిస్టరీగా ఉందండి. నిజంగా ఎవరు చేయలేదు ఇంతవరకు నాకు తెలిసి. మన డబ్బులు మనకి ఇవ్వడం అనేదే జరగలేదు, కానీ pearlvine డబల్గా ఇవ్వడం అనేది it's a miraculous news అండి నాకు తెలిసినంత వరకు. సో ఏదో ఆశ పెట్టుకున్నాం, బిజినెస్ చేసాం, ర్యాంకులకి వెళ్ళాం, అక్కడ అది జరగనప్పుడు కూడా కనీసం వీళ్ళు మనకి సెటిల్మెంట్ ఇవ్వడం అనేది వండర్ఫుల్ థింగ్ అండి రియల్గా. అది కూడా మన డబ్బులు మనకి ఇస్తానంటే మనం ఏం చేయగలం? ఏమీ చేయలేం. మూసేసుంటే అసలు ఏమీ చేయలేం. బట్ వాళ్ళు మీ డబ్బులు మీకు ఇస్తామంటారు ఎవరైనా మంచి వాళ్ళైతే. కానీ pearlvine దానికన్నా ఒక స్టెప్ ఎక్కువేసి డబల్గా ఇచ్చిందండి. ఆ డబల్గా ఇచ్చి కూడా న్యూ ప్లాట్ఫామ్లోకి మనల్ని తీసుకెళ్తూ మనకి అధిక బెనిఫిట్లు ఇవ్వడానికి ఎంతో ప్రయత్నం చేస్తూ మనల్ని సీడ్ ఫండర్లుగా మారమని చెప్తుందండి. సీడ్ ఫండర్లుగా కూడా మనకి ఎంతో బెనిఫిట్స్ ఉన్నాయి. అక్కడ కూడా నేను ఇందాక చెప్పినట్టుగా మొదట రిలీజ్ అయ్యే మెటాని మనం సేల్స్ చేసుకొని మనం పెట్టిన డబ్బులు ఏదైతే ఉందో అక్కడ తీసేసుకుంటే ఫర్దర్గా మనం దీంట్లో ఫ్రీగా ఎన్నో బెనిఫిట్లు తీసుకోవచ్చండి. ఓకేనా? ఇది విషయం అండి. డీపీకి వచ్చిన పెద్ద ప్రాబ్లం ఇది. ఇంకొకటి ఏంటంటే జనరల్గా అనఫీషియల్ విషయం, వాళ్ళు నోటితో చెప్పలేదు, pearlvine నోటిఫికేషన్లో చెప్పలేదు, కానీ అసలు విషయం ఏంటంటే ఈ ఆటో ఫిల్లింగ్ సిస్టమ్ను మాత్రమే ఎదురు చూస్తున్నారండి. ఇది వ్యాపారం, ప్రతి ఒక్కళ్ళు చేయాల్సిన పని చేయాలి, అప్పుడే సిస్టమ్ రన్ అవుతుంది, ఇన్కమ్స్ వస్తాయని కాకుండా ఏదో ఒక బాండులాగా ఒక అప్గ్రేడ్కి వెళ్ళిపోతే అక్కడ ఇంత డబ్బు వచ్చేస్తుంది అని ఎక్కువగా ఉన్నవాళ్ళు మేజర్ పోర్షన్ ఉన్నారండి. వర్క్ చేసే వాళ్ళకి అర్థమైంది కాబట్టి చేసుకున్నారు. కానీ ఎక్కువ మంది ఏం చేశారంటే ఈ 90 లక్షల మందిలో 85 లక్షల మంది పర్ల్ మెంబర్స్గా ఉన్నారండి. 2250 రూపాయలు కట్టేసి కూర్చున్నారు. చాలామందికి అసలు కట్టిన జ్ఞాపకం లేదు, అసలు ఏంటో కూడా తెలీదు, ఒక మొబైల్స్ సరిగ్గా లేదు, DP గురించి తెలియదు, ఏం తెలియదు. ఇప్పుడు మర్చిపోయిన వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు లక్షల్లో. 32 లక్షలు వచ్చేస్తుంది ఆటోమేటిక్గా, ఆ తర్వాత మీ ఇంట్లో వాళ్ళని చేర్పించేసి తీసేసుకోవచ్చు అని చెప్పడం, లేదంటే అలా ఆలోచించడం, లక్షల మంది కూర్చున్నారండి. కొంతమందే పైకి వచ్చారు. సో అక్కడ ఏమైందంటే అక్కడ ఈ సిస్టమ్ డ్యామేజ్ అయిందండి. అప్పుడు ఈ బిజినెస్ జరిగితే ఇచ్చే డబ్బులు జరగకపోతే కావాలని కోరుకుంటున్నారు కాబట్టి అది ఇవ్వడం సాధ్యం కాదు. నాకు తెలిసి భగవంతుడుగా ఇవ్వడండి. ఓకేనా? సో అప్పుడు ఫెయిల్ చేశారు సిస్టమ్ని. ఇంటర్నల్ అన్అఫీషియల్ మాట చెప్తున్నాను, సిస్టమ్ని మెంబర్సే ఫెయిల్ చేశారు. సో ఫెయిల్ అయిపోయినప్పుడు ఎవరైనా మూసుకొని వెళ్ళిపోతారు. బట్ pearlvine ఒక హానెస్టీ సిస్టమ్ కాబట్టి మన డబ్బులు మనకి ఇస్తూ ఎవరు ఎంత డబ్బు ఖర్చు అయిపోయినా సరే ఈ 30 డీపీలు ఇచ్చిన దాని మీద ఎంతోమంది డబ్బులు తీసేసుకున్నారు. బట్ అక్కడ మిగిలింది సిస్టమ్కి 5 డీపీలే. ప్రతి చోట చిన్న అమౌంటే మిగులుతుంది. ఆ పోర్షన్ ఇస్తారు ఎవరైనా. అలా కాకుండా పెట్టింది పెట్టినట్టుగా రిటర్న్ ఇవ్వడం, దానికి డబల్ చేసి ఇవ్వడం అనేది నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. It's a world record. ఎవరు చేయలే. నేనేదో pearlvine మీద అభిమానంగా ప్రేమగా ఏం మాట్లాడడం లేదు, అది నాదేం కాదు. మీరు ఎలాగో నేను అంతే. ఇప్పుడు ఈ సిస్టంలో కొత్తగా వచ్చిన పెర్ల్ మెంబరు ఎలాగో నేను కూడా అంతేనండి. మనందరం ఒకటే, సమానం. అయినా జరుగుతున్న విషయాన్ని నాకు అర్థమైంది కాబట్టి క్లియర్గా చెప్తున్నాను. సో సిస్టమ్ని ఇబ్బంది పెట్టేశాం, సో ఎవరైనా పారిపోతారు. అలా కాకుండా కొత్త ప్లాట్ఫామ్ వేసి కొత్త ప్లాట్ఫామ్లోకి ప్రతి ఒక్కరికి బెనిఫిట్ ఇచ్చి తీసుకెళ్తున్నారు. సో ఇక్కడ ఓనిక్స్లు అవ్వని వాళ్ళు ఓనిక్స్లు అవ్వండి, ఖర్చు అవుతుంది. సీడ్ ఫండర్స్గా మారండి, ఖర్చు అవుతుంది. ఇదంతా కూడా మీకు డబల్ త్రిబుల్ పోర్షన్స్గా దొరుకుతుంది. ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు, ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. ఇకపోతే ఒక క్వశ్చన్ ఏంటంటే, ఓనిక్స్లు అవ్వం, సీడ్ ఫండింగ్ చెయ్యం అనేవాళ్ళు ఉన్నారండి. సో ఓనిక్స్ అవ్వకపోయినా సీడ్ ఫండింగ్ చేయకపోయినా పరిస్థితి ఏంటి అనేది చాలామంది క్వశ్చన్ కదా. ఉంటారండి, ఖచ్చితంగా అలాంటి వాళ్ళు ఉంటారు అర్థం చేసుకోకుండా. అయితే సిస్టము నా అభిప్రాయం ప్రకారం సిస్టమ్ వాళ్ళని కూడా వదిలిపెట్టదు, కానీ చిట్ట చివరగా వాళ్ళకి అవకాశం ఇవ్వచ్చు. అది ఏ విధంగా ఉంటుందో నాకు తెలీదు. వాళ్ళు అవకాశం తీసుకొని లోపలికి PVC మెటాలోకి మారే టైంకి వాళ్ళు విపరీతంగా నష్టపోతారండి, ఎంతో అధిక రేటుని నష్టపోతారు. సో ఆ లాస్ట్ లీస్ట్గా వాళ్ళు ఏదో ఒకటి సిస్టంలోకి మారాల్సిన పరిస్థితి ఉంది. నోటిఫికేషన్ అయితే ఇస్తారండి, టైం పడుతుంది. సో ఇవన్నీ ఆలోచించకుండా సిస్టమ్ని అర్థం చేసుకొని ఒక మంచి లాభం తీసుకోవడం కోసం మీరు ఓనిక్స్లు అవ్వండి, సీడ్ ఫండింగ్ చేసుకోండి, మీ డీపీల్ని PVC మెటాల్గా మార్చుకోండి, బెనిఫిట్స్ తీసుకోండి. మీ టీంలో వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పండి. వాళ్ళు ఒప్పుకొని వచ్చారా సంతోషం, రాలేదు అంటే మౌనంగా ఉండండి. సిస్టము తీసుకునే నిర్ణయాన్ని వాళ్ళు ఫాలో అవుతారు, అప్పుడు మనం వాళ్ళకి తెలియచేద్దాము. ఓకే అండి, ఇది అర్థం చేసుకోండి. ఇకపోతే ఇంకొంతమంది ఏమంటున్నారంటే, సరే DP కుదరలేదు అందుకని మార్చేశారు కదా, PVC మెటాని కూడా రేపొద్దున మార్చరా, అవగా అలా అట్లాంటిది జరగదా అని అంటున్నారండి. ఓకేనా? pearlvine స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా కొన్ని మార్పులు చేసింది. ఆ మార్పుల్లో ఎవరికి నష్టం జరగకుండా, అన్యాయం జరగకుండా న్యాయం చేసిందండి. అలాగే మింట్ అనే కరెన్సీని కూడా వాళ్ళు క్లోజ్ చేయడం జరిగింది. ప్రతి మెంబర్కి కూడా బెనిఫిట్ ఇచ్చి క్లోజ్ చేయడం జరిగింది. ఇకపోతే ఇప్పుడు PVC meta అనేది క్రిప్టో కరెన్సీ. ఇదండి అసలైన బిజినెస్. ఇప్పుడు రెడీ అయిన వ్యాపారాలన్నిటిలో ఒక మేజర్ వ్యాపారంగా, ఒక ఇండస్ట్రీగా ఒక పెద్ద రోల్ లీడ్ చేయబోతున్న విషయం ఏంటంటే క్రిప్టో అండ్ మెటావర్స్ రెండు విషయాలు ఇప్పుడు ఒక లాంగ్ టర్మ్గా రన్ అవబోతున్నాయి. సో దాంట్లోకి వచ్చిందండి ఎంతో పెట్టుబడులు పెట్టుకొని ప్రతి మెంబర్కి కూడా చాలా లక్షల మెంబర్స్కి చాలా పెద్ద అమౌంట్ పెట్టుబడులు పెట్టుకొని సొంత డబ్బులు పెట్టుకొని ఇప్పుడు మార్కెట్లో ఒక ప్లాట్ఫామ్ వేస్తూ దాన్ని మేజర్ కరెన్సీగా చేయాలని ఎక్కువ రేటు, మంచి రేటులోకి PVC మెటాని తీసుకెళ్ళి డిమాండ్గా పెట్టాలని అనేక ప్లాన్లతోటి వాళ్ళు చేస్తూ వెళ్తున్నారు. దీని మీద మనం అనుమానించాల్సిన అవసరం లేదు. పెడార్థం తీసుకుంటే అనుమానిస్తే దానికి అంతే లేదు, కానీ అర్థం చేసుకుంటే మనకి క్లియర్గా అర్థం అవుతుంది. అర్థం చేసుకునే స్వభావం ఉండాలి ఫస్ట్, అంతే. ఆలోచన చేయడం నేర్చుకుంటే సరిపోతుంది, కొంచెం మౌనంగా ఆలోచిస్తే సరిపోతుంది. ఈ ప్లాట్ఫామ్ని క్లోజ్ చేయడానికి అవకాశం లేదు, ఎందుకంటే దీని మీద కంప్లీట్గా క్రియేటర్స్ నియంత్రణే ఉంటుందండి. గవర్నమెంట్స్ ఇన్వాల్వ్ అవడానికి అవకాశం లేదు కాబట్టి డెవలప్మెంట్ అనేది పబ్లిక్లోను క్రియేటర్స్ చేతిలోనూ ఉంటుంది కాబట్టి సో మనం ఇక్కడ అధిక బెనిఫిట్లు తీసుకోవడానికి చాలా చాలా అవకాశం ఉంది. చాలా పెద్దగా దీన్ని డెవలప్ చేయడానికి ప్లాన్ జరుగుతుంది. సిస్టమ్ని చదివితే సిస్టమ్ ఏం చెప్తుందో, రోడ్ మ్యాప్ ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న విషయాలు కూడా మనం గమనిస్తే క్రిప్టోలో ఏం జరుగుతుందో చాలా వ్యత్యాసంగా చాలా డిఫరెంట్ మోడల్లో వీళ్ళు దీన్ని తీసుకొని వెళుతున్నారు. ఎవరికి అర్థం కూడా అవని మోడల్లో తీసుకొని వెళ్తున్నారు. చాలా జాగ్రత్తగా, సీక్రెట్గా. అంటే సీక్రెట్ అంటే వీళ్ళ సూత్రాలు ఎవరికి అర్థం కాకుండా, వీళ్ళ ఫార్ములాని వేరే వాళ్ళు కాపీ కొట్టకుండా చాలా పకడ్బందీగా తీసుకెళ్తూ ఉన్నారు. చాలా పెద్ద సక్సెస్ అవుతుంది. pearlvine లో ఎవరు నష్టపోరు. ఇంతకుముందు పని ఏమీ చేయకుండా అప్గ్రేడ్స్ అయిపోయి ఎంతెంతో వచ్చేస్తుందని ఆశలు పడిన విషయంలో తప్పితే ఎవరికి ఎవరి డబ్బుల్ని వీళ్ళు పాడు చేయలేదు, నష్టపరచలేదు. ఇంకా బెనిఫిట్లు ఇవ్వడానికే ప్రయత్నం చేస్తున్నారు. క్లియర్గా చెప్పవచ్చేది ఏంటంటే అర్థం చేసుకోండి, ఒకసారి మౌనంగా ఆలోచించండి, ప్రయత్నం చేయండి అర్థం చేసుకోవడానికి, బెనిఫిట్స్ వైపు మనసు పెట్టండి. pearlvine లో జరిగింది ఏంటంటే ప్లాట్ఫామ్ మారింది. pearlvine క్లోజ్ అవ్వలేదు, నెవర్ ఎండ్ అని చెప్తున్న విషయమే ఇక్కడ కనిపిస్తుంది. pearlvine లో ఒక ప్లాట్ఫామ్ మారింది అంతేనండి, సిస్టమ్ మారింది అంతవరకే. ఉన్న మెంబర్స్ అందరూ కూడా న్యూ సిస్టంలోకి వస్తున్నారు. అక్కడ నుంచి మళ్ళీ మొదట మళ్ళీ సిస్టమ్ అనేది స్టార్ట్ అవుతుంది. తర్వాత పర్ల్ టు రూబీ ఈ DP portion ఈ ఏరియాలో చాలా మార్పులు చేయడం జరిగింది. అప్పుడు చెప్పారండి, రాయల్టీస్ ఇస్తామని చెప్పారు, ఆ తర్వాత ఎన్నో ఫెసిలిటీస్ వస్తాయని చెప్పారు. అవన్నీ కూడా దీంట్లో జరుగుతాయండి. PVC మెటాలో ఈ ప్లాట్ఫామ్లో అవన్నీ జరుగుతాయి. ఓకే అండి, ఆ పోర్షన్ అంతా అక్కడ నుంచి ఇక్కడికి షిఫ్ట్ అవుతుంది. pearlvine రెగ్యులర్గా మనం చూస్తాం. దీంట్లోకి మార్పు చెందిన వాళ్ళు దీంట్లో బెనిఫిట్స్ తీసుకుంటారు. దీన్ని నెగ్లెక్ట్ చేసి అసలు పట్టించుకోకుండా నెగటివ్గా డిఫరెంట్గా ఆలోచించి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా pearlvine చూస్తూనే ఉంటారు. ఇదండి జరుగుతున్న విషయం. My dear friends, request చేస్తున్నాను, అర్థం చేసుకొని ప్రాపర్ డెసిషన్స్ తీసుకొని ముందుకు వెళ్తారు అని చెప్పి కోరుకుంటున్నాను.
ఈ వాయిస్ రికార్డుని ఓపిక వినండి. మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.